ప్రజెంట్ జనరేషన్లోని చాలామంది అమ్మాయిలకి కిచెన్ అంటే భయం, ఎందుకంటే వాళ్ళకి వంట రాదు. పెళ్ళయ్యాక అత్తారింటికి వెళ్ళి నాన్ వెజ్ వంట చేయాలంటే ఒక పెద్ద యుద్ధమే చేయాలి. సో అందుకనే అలాంటి వాళ్ళ కోసమే ఈ సింపుల్ వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలోని ఈజీగా fish curry ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ని మీడియం ఫ్లేమ్ పై పెట్టుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను జస్ట్ 2 చేపలతోని కర్రీ చేస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ తీసుకున్నాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే వీటిని డబల్ క్వాంటిటీలో తీసుకోండి. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని అందులో వేసుకోవాలి. అలానే మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతుల్ని కూడా ఇందులో వేసుకోవాలి. రెండింటిని బాగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ చేసుకోవాలి. అవునట్టు చెప్పడం మర్చిపోయాను, ఇందులో 1 table spoon ginger garlic paste కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముక్కలు చేసుకున్న చేపల పైన మనం పేస్ట్ చేసుకున్న మసాలాని ఒక 3 గరిటెలు అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు స్పైసీ తక్కువ కావాలనుకుంటే హాఫ్ టీ స్పూన్ తగ్గించండి. అలానే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. అలానే ఒక పెద్ద గరిటెతోని ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. చేయి పెట్టినట్లయితే ముళ్ళుంటే గుచ్చుకుంటే జాగ్రత్త. సో అలానే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎంత అంటే మనకి పీసెస్ అనేది మునిగినంత వరకు ఉంటే సరిపోతుంది. ఒకవేళ గ్రేవీ మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకొని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, వాటర్ అనేది సగానికి డ్రై అయిపోయింది. మన మసాలాలు కూడా బాగా కుక్ అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోని ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. సో గైస్, ఫైనల్లీ 10 నిమిషాలకి మన fish curry అయితే రెడీ అయిపోయింది అనమాట. ఫిష్ అనేది చాలా ఫాస్ట్గా బాయిల్ అయిపోతుంది కదా, సో 10 నిమిషాలు అయితే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకున్నప్పుడే కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకొని కర్రీని అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, థిక్నెస్ ఏ విధంగా ఉందో, ఇలా థిక్గా ఉంటే సరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇంకెందుకు లేటు, ఈ వీడియోని ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు కదా, షేర్ చేసేయండి.